Welcome to square talks. ఈ రెండు మూడు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో జరుగు ఒక చర్చ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులు ప్రకటించిన తర్వాత సీరియస్ చర్చ జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో. తెలంగాణకు అన్యాయం చేశారని, తెలంగాణ పట్ల వివక్ష చూపించారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. తెలంగాణ ప్రభుత్వం ప్రపోజ్ చేసిన వాళ్ళకి గద్దర్ కావచ్చు, గోరటి వెంకన్న, ఇంకొంతమంది పేర్లు చెప్పారు, జయధీర్ తిరుమలరావు, ఇట్లాంటి వాళ్ళకి ప్రపోజ్ చేసిన వాళ్ళు ఎవ్వరికీ ఇవ్వలేదని ఆరోపణ చేశారు. దాని మీద బీజేపీ వాళ్ళు ముఖ్యంగా గద్దర్ విషయం తీసుకొని బీజేపీ నాయకుడు బండి సంజయ్, ఇవాళ విష్ణువర్ధన్ రెడ్డి మా మాట్లాడిన మాటలు మాటల విషయంలో చాలా తీవ్రమైన చర్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో జరుగుతుంది, మీడియాలో జరుగుతుంది, అన్ని రంగ అన్ని వైపులా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ ఈ సందర్భంగా మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి మనతో ఉన్నారు. నమస్తే.
నమస్కారం.
ఈ పద్మ అవార్డుల అవార్డులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసిన విషయం మీకు తెలుసు. ప్రపోజ్ చేసింది ఎంతవరకు సరైనది ప్రపోజల్స్? రెండు, ప్రపోజల్స్ మీద బీజేపీ నాయకులు బండి సంజయ్ కానీ విష్ణువర్ధన్ రెడ్డి కానీ మాట్లాడుతున్న మాటలు ఏ విధంగా సరైనవి మీరు అనుకుంటున్నారు?
తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వారి పేర్లను, క్రియాశీలకంగా ఉన్న వారి పేర్లను ఈ ప్రభుత్వం పంపించింది. వీళ్ళు ఏ ఉద్దేశంతో పంపించినా సరే కానీ పంపించడాన్ని అయితే మనం ఆహ్వానించాల్సిందే. ఎందుకంటే వాళ్ళు పనిచేసిన కనుక తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నారు, వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉన్నది కనుక పద్మశ్రీ అవార్డ్స్ ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నారు. వివిధ రంగాల్లో ఆ విశిష్ట సేవలు అందించిన వాళ్లకు ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం. అది రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసిన వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో దానికి అనుగుణంగా బహుశా రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసి ఉంటుంది. దాన్ని నాకు తెలిసి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనని కేంద్రం తిరస్కరించడం అనేది ఇప్పుడే జరిగిందని నేను అనుకోవట్లేదు. తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా, కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా పద్మశ్రీ, పద్మవిభూషణ్కి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన అనేకమైన ప్రతిపాదనలని కేంద్రం కాదని వాళ్ళ సొంత వాళ్ళకి ఇచ్చుకున్నది. నాకున్న సమాచారం ప్రకారం అయితే ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన రాష్ట్రం నుంచి పద్మశ్రీ ఇవ్వాలని చెప్పి గోరటెంకన్న పేరు, అట్లాగే అందెశ్రీ పేరు, ఇద్దరి పేరు పంపించినట్లు నాకు గుర్తు. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఫస్ట్ గవర్నమెంట్ అప్పుడు కూడా అప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు అవార్డులు ఇవ్వలేదు. సో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు, లేదనుకున్న ఐడియా నచ్చే వాళ్ళకు, వాళ్ళు అధికారం రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టాలి, దానికి ఎవరెవరు పనికొస్తారు అని ఒక వ్యూహాత్మకంగానే ఈ అవార్డుల పంపిణీ చేస్తున్నట్లు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని హానర్ చేయకపోవడం ఒక ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం. అది కూడా సరే వాళ్ళ వాళ్ళకి ఎవరికి ఇచ్చుకున్నారంటే సరే ఓకే ఇచ్చుకున్నారు, మంచి ఎవరికైనా ఇచ్చుకోండి. కానీ గద్దర్కి ఇవ్వడం ఫలానా ఐడియాలజీ ఉన్నది కనుక మేము ఇవ్వము అని అనడం అనేది చాలా దుర్మార్గమైన విషయం, అది ఆక్షేపించదగ్గది వాళ్ళు చెప్తున్న విషయం. ఎందుకంటే గద్దరు అందరితో దాదాపు ఇరవై ముప్పై సంవత్సరం తెలంగాణ ఉద్యమం క్రియాశీలకంగా ఉన్న నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి తెలంగాణ వచ్చేదాకా తను చనిపోయేంత వరకు కూడా అన్ని వర్గాల సెక్షన్స్తో కలగొల్పుగా ఉన్నాడు ఆయన. తను ఏ వ్యక్తిగతంగా ఏ రాజకీయాలైనా ఉండొచ్చు, కానీ అందరితో కలగొల్పు ఉన్నాడు. తెలంగాణ రావడంలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి. సో అతని ఐడియాలజీ ఉన్నది, అతన్ని మేము ఇవ్వలేము, ఇవ్వడం కుదరదు అని అనడం అంటే అది వీళ్ళ అహంకారానికి నిదర్శనం. ఓ నక్సలైట్ భావజాలం ఉన్నదని చెప్పడం, ఆయన వల్ల ప్రేరేపితమై చాలామంది చనిపోయారని చెప్పి అనడం అనేది వాళ్ళ ఇంకా వాళ్ళలో ఉన్న ఒక ఫ్యూడల్ మెంటాలిటీకి ఇది నిదర్శనంగా కావచ్చు. గద్దర్కున్న ఐడియాలజీ వలన కదా తెలంగాణలో వేలాది మంది ప్రజలు వెట్టి నుంచి విముక్తి అయ్యి ఇప్పుడు బానిస సంఖ్యలో నింపుకొని తెల తెలంగాణలో ఈ ఎంతో అంతో ఇప్పుడు నాడు ప్రజలు స్వేచ్ఛావాయువు పీల్చే పరిస్థితి ఉన్నది అంటే ఆనాడు నక్సలైట్ రావడం వల్లనే పల్లెలన్నీ కూడా కొంచెం ప్రజలకు విముక్తి జరిగింది. అది వాస్తవం. ఏ పల్లెకు పోయినా తెలంగాణలో ఏ పల్లెకు పోయినా కూడా నక్సల్స్ జాడలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ ఐడియాలజీ వల్లనే అక్కడ చైతన్యం వచ్చింది, రాజకీయ చైతన్యం వచ్చింది, తిరుగుబాటు జరిగింది అనేది నిర్వివాదాంశం. సో దాన్ని అనడం అనేది కరెక్ట్ కాదని నేను అంటాను.
ఒకవైపు ప్రధాని మోడీ, అలాగే ప్రస్తుత గవర్నరు, అంతకుముందు కేంద్ర మంత్రి దత్తాత్రేయులు కూడా గద్దర్ చనిపోయినప్పుడు వాళ్ళ సందేశాల్లో గద్దర్ను చాలా పొగుడుతూ రాశారు. ఇప్పుడు గ బండి సంజయ్, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు దాన్ని పూర్తిగా విరుద్ధంగా వాళ్ళ నాయకులను, వాళ్ళ ప్రధాని మంత్రిని ధిక్కరిస్తూ మాట్లాడడం ఎలా ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు అందరికీ అనుమానాలు ఏమొస్తున్నాయంటే వీళ్ళు మాట్లాడటం వెనకాల ఏదేమైనా వేరే కుట్రకోణం ఉందేమో అనే ఒక అనుమానం కూడా చాలా నాకు నిన్నటి నుంచి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ బండి సంజయ్ నిన్న మాట్లాడాడు. బండి సంజయ్ నిన్న మాట్లాడిన తర్వాత ఇప్పుడే నేను ఇక్కడ ఇక్కడ వస్తున్నప్పుడే విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఆయన హంతకుడు, చాలామందిని చంపించిండు అని చెప్పి మాటలు మాట్లాడడం జరిగింది. అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే మాట్లాడుతున్నారేమో అని నాకైతే అనిపిస్తుంది. అంటే దీన్ని బహుశా నేను అటువైపు తీసుకెళ్ళను, ఎందుకంటే ఫస్ట్ అంతకంటే ముందే నేను లెటరు మన ప్రధానమంత్రి నుంచి లెటర్ వచ్చింది. ఎవరికి గద్దర్ గారు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి ప్రధానమంత్రి కండోలెన్స్ చెప్తూ ఓ లెటర్ పంపించడం జరిగింది. మీ గద్దర్ గద్దర్ గారు సేవల్ని మర్చిపోలేము, ఆయన పాట ఇది ప్రధానమంత్రి గారు రాసిన లెటర్, ప్రధానమంత్రి గారు విమల గారికి రాసిన లెటర్. దీంట్లో తను ఏం చెప్తారంటే, గద్దర్ గారి పాట అణగారిన వర్గాలకు గొంతుగైంది. ఎవరైతే వాళ్ళ అభిప్రాయాలు చెప్పలేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అణగదొక్కుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గద్దర్ గారి పాట గొంతుగైంది. అలాంటి గొంతు మూగబోవడం అనేది ఈ దేశానికి చాలా నష్టం అని his contribution towards the revitalization as a traditional art of will be remember by the people. ఆయన ఆయనని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆయన కళతోని, ఆయన ఆయన ప్రజలకు నచ్చిన విధంగా, ప్రజల తన శైలిలో ప్రజలకు నచ్చే విధంగా వాళ్ళ సమస్యలు చెప్పే మనిషి, ఆయన సేవల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు ఈ దేశ ప్రజలు అని చెప్పి ఆయన ప్రధానమంత్రి లెటర్ రాశారు. ఇంకా దత్తాత్రేయ గారు కూడా లెటర్ రాశారు. దత్తాత్రేయ గారు కూడా ఆ కుటుంబానికి లెటర్ రాశారు. ఇవన్నీ లెటర్లు వీళ్ళందరూ గద్దర్ గారితో చాలా సన్నిహితంగా, నాకు తెలిసి నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నాకు తెలుసు కదా, అమిత్ షా కూడా చాలా సందర్భాల్లో గద్దర్ గారికి ఫోన్ చేసి మా బీజేపీ మా బీజేపీకి మేము ఎట్లా ఇది చేయగలుగుతాము అని అమిత్ షా కూడా చాలా సందర్భాల్లో ఎవరో పరిచయం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడించిన సందర్భాలు ఉన్నాయని నాకు కూడా తెలుసు. ఇది దత్తాత్రేయ గారు గవర్నర్, దత్తాత్రేయ గారు ఇప్పటికీ తను గవర్నరే ఉన్నారు. హర్యానా గవర్నర్గా ఉన్నప్పటి లెటరు తన కుటుంబానికి రాసిండు, చాలా పెద్దగా రాసిండు. ఆయన ఏంది ఆరు పేరాలు రాసిండు దత్తాత్రేయ గారు, గద్దర్ గద్దర్ గారు కోరుకుంటూ ఆరు పేరాలు రాసిండు. ఇంకా తెలంగాణ ఉద్యమ సమయంలో పెట్టే అలయ్ బలయ్, దత్తాత్రేయ పెట్టే అలయ్ బలైకి గద్దర్ గారు ప్రతి సంవత్సరం చీఫ్ గెస్ట్గా పోతుండే. బీజేపీ నాయకుడు విద్యాసాగర్ గారు, అట్లాగే కిషన్ రెడ్డి గారు, ఇంద్రసేన్ రెడ్డి గారు, ఇప్పుడు ఇంద్రసేన్ రెడ్డి గారు గవర్నరు, వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో గద్దర్తో పాటు డయాస్ పంచుకున్నారు. గద్దర్ తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు అందరం ఒకటైతేనే తెలంగాణ సాధ్యమవుతుందని చెప్పి ఒక నమ్మి అందరినీ కలిపి తీసుకుపోయినాడు గద్దర్. మరి అప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని వాడుకున్నప్పుడు గద్దర్ నక్సలైట్ అనే విషయం వీళ్ళకి గుర్తు రాలేదా? గద్దర్ నక్సలైట్ అయినప్పుడు ప్రధానమంత్రి ఎందుకు లెటర్ పంపించిండు? దత్తాత్రేయ ఎందుకు రాసుకొని పూసుకొని తిరిగిండు? సుష్మా స్వరాజ్ గారు బతుకున్నప్పుడు గద్దర్ గారితో ఎందుకు సంప్రదింపులు జరిపారు? తెలంగాణలో బిల్లులో మేము సపోర్ట్ చేస్తాం కానీ మాకు మాకు ఒరిగేది ఏంది, ఎట్లుంటుందని చెప్పి సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీ అప్పుడున్న వాళ్ళందరూ కూడా గద్దర్ గారితో ఎందుకు సంప్రదింపులు జరిపారు? అట్లాంటప్పుడు అంటే అర్థమైంది. ఇప్పుడు నక్సలైట్ ఎందుకంటారు మీరు? అంటే గద్దర్కి అవార్డు అనేది పెద్ద విషయం కాదు. చెప్పేదంటే గద్దర్కి అవార్డు కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం కోరుకోలేరు. నాకు తెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం కోరుకోలేరు.
వాళ్ళ కుటుంబ సభ్యులు అవార్డు కావాలని డిమాండ్ చేయలేరు. ప్రభుత్వం పంపించింది. ఆ పంపించినప్పుడు నువ్వు నువ్వు ఏం చేయాలి, ఎందుకు ఇయ్యాలో వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత మీది. గద్దర్ అన్న వ్యక్తికి ఈ ప్రభుత్వం బాధ్యత ఫీల్ అయింది. గద్దర్ అనే వ్యక్తి మేము గౌరవించదలుచుకున్నాము, ఈ ప్రభుత్వం ఫీల్ అయింది అనుకున్నాం. అప్పుడు మేము పలానా పలాని వాళ్ళకి ఇచ్చినాం ఈసారి నువ్వు వివరణ ఇవ్వాలి. గద్దర్గా ఇయ్యకపోయినందుకు షాంపులు చెప్పాలి. కానీ మేము గద్దర్ నక్సలైట్ కనుక ఇయ్యలేము, ఆయన భావాలు నక్సలైట్ భావాలు కనుక మేము ఇవ్వలేము అంటే అది ఏ భావాలు ఉన్న వాళ్ళకి ఇస్తావు? డెమోక్రసీ కంట్రీ, ఇది ప్రజాస్వామ్యం కదా, అన్ని భావాల్ని గౌరవించాలి. నక్సలైట్ వాళ్ళు దేశద్రోహులేం కాదు కదా, వాళ్ళ వల్లనే కదా ఇప్పుడు తెలంగాణలో తెలంగాణ తెలంగాణ సాధన సాధ్యమైంది కూడా వాళ్ళ వలన సాధ్యమైంది. తెలంగాణలో అనేక గ్రామాల్లో విముక్తి జరిగిందంటే కూడా వాళ్ళ వల్లనే కదా, అది వాస్తవం. అది ఇక మీరు చనిపోయినారు మీరు చనిపోయినారు అంటే భూస్వాములను చంపుంటారు ప్రజలు, భూస్వాముల పట్ల కఠినంగా వ్యవహరించరు ఉంచుంటారు. దానికి గద్దర్కు లింక్ కట్టి గద్దర్ను అంతా కూడా చిత్రీకరించే ప్రయత్నం బీజేపీ చేస్తుందనే నేను అనుకుంటున్నాను. అదైతే వాళ్ళ అవగాహన లోపం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీలో ఉన్న వాళ్ళు ఏది మాట్లాడినా కూడా వాళ్ళ దూరదృష్టి ఒకటి ఉంటుంది. ఈ మొత్తం దేశంలో మనం చూస్తున్నాం కనుక ఏ రాష్ట్రంలో కాలు పెట్టాలనుకుంటే ఆ రాష్ట్రంలో ఏదో వివాదం సృష్టించాలి, ఆ స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. స్పేస్ క్రియేట్ చేసుకొని మనం అక్కడ పోయి సమస్యను మేమే పరిష్కారం చేస్తున్నట్టు ఉండాలి, మనమే ఆక్యుపై చేయాలని ఒక బీజేపీ సిద్ధాంతం అన్ని రాష్ట్రాల్లో అట్లే ఉంది. నీకు మనం చూస్తే కర్ణాటకలో అదేవిధంగా ఆక్యుపై చేశారు, పశ్చిమ బెంగాల్లో అదేవిధంగా స్పేస్ క్రియేట్ చేసుకోగలిగారు. అన్ని రాష్ట్రాల్లో కూడా జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అన్ని రాష్ట్రాల్లో కూడా అటువంటి స్పేసే తీసుకోగలిగారు. ఇక్కడ ప్రధానంగా తెలంగాణలో ఇక్కడ నక్సల్స్ ప్రభావం తెలంగాణ రాష్ట్రంలో బాగా ఉంటుంది. నక్సల్స్ ప్రభావిత రాజకీయాలు ప్రభావం బాగుంటుంది కనుక బీజేపీకి స్థానం లేకుండా పోయింది. సో ఒకటి ఏంది, ఒకవైపు ఏమో ముస్లిమ్స్ను టార్గెట్ చేసుకుంటున్నారు వాళ్ళు, ఇంకోవైపు ఇప్పుడు ఇంకో రకమైన విభేదాలు తీసుకొచ్చావు, లేదంటే ఇంకో రకమైన చర్చలు తీసుకొచ్చావు, తమ పబ్బం కట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకే వాళ్ళు గద్దర్ను నక్సలైట్ అని ఇంకోటని ఇంకోటని ఇట్లాంటి ప్రచారం చేస్తున్నట్టే.
ఇప్పుడు గద్దర్ మీద దాడి చేయడంలో బండి సంజయ్ కానీ విష్ణువర్ధన్ రెడ్డి కానీ అది ప్రత్యేకంగా వాళ్ళ వరకు పరిమితమైందా, లేకపోతే బీజేపీ తన ప్రణాళికలో భాగంగానే ఆ విధంగా దాడి జరుగుతుందని భావిస్తున్నారా?
బండి సంజయ్ నిన్న మాట్లాడిన తర్వాత దాన్ని వెంటనే వాళ్ళ పార్టీ ఖండించాల్సింది. ఖండించకపోగా ఇంకో మనిషి కూడా దాన్ని సమర్థించిండంటే మరి బీజేపీ పార్టీ చేస్తుందేమో అనుమానాలు మనం అనుమానం పడాల్సి వస్తుంది. అందుకే మేము నేను నుంచి అడుగుతున్నాం ఏంటంటే, ఇది బీజేపీ స్టాండా, బండి సంజయ్ విష్ణువర్ధన్ రెడ్డిల వ్యక్తిగత స్టాండా? దానికి చెప్తే అప్పుడు ప్రజలు బీజేపీతో ఎట్లుండాలనో నిర్ణయించుకుంటారు. ఇప్పుడు గద్దర్ ఒక ఒక కులానికి సంబంధించిన వ్యక్తే కాదు. గద్దర్ మొత్తం అణగారిన వర్గాలకు సంబంధించిన ప్రజల హక్కుల కోసం పాట పాడినోడు, వాళ్ళ తరపున మాట్లాడినోడు, వాళ్ళ తరపున నిలబడ్డోడు, అటువంటి వ్యక్తి గద్దర్. సో అట్లాంటి వ్యక్తిని మీరు టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నారంటే మరి మీ వ్యక్తిగతమా బీజేపీ స్టాండ్ అనేది చెప్పాల్సిన బాధ్యత ఆ పార్టీ నాయకత్వానికి ఉన్నది.
తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొత్తం తెలుగు నేల మీద గద్దరు అడుగు పెట్టని, ఆయన గొంతు వినని ప్రజలు దాదాపు ఉండరు. గద్దరు ప్రభావం చాలా పెద్ద ప్రభావం గద్దరు. అలాంటి గద్దరు అంటే ప్రజలందరికీ సుపరిచితమైన, ప్రజలందరూ అభిమానించే గద్దరు పద్మ అవార్డు పద్మ అవార్డు ఇవ్వడం అనేది గద్దరుకు గద్దర్ గొప్పతనమా, అది పద్మ అవార్డు గొప్పతనమా? ఇవ్వడం అనేది అంత ముఖ్యమైనదా, తీసుకోవడం అంత ముఖ్యమైనదా? దాని మీద ఇంత చర్చ జరుగుతుంది కదా, అది అంత ముఖ్య, గద్దర్కి అంత ముఖ్యమైనదా?
నేను నాకు బహుశా మీకు కూడా జర్నలిస్ట్ అందరూ కూడా గద్దరన్నతో మంచి సన్నిహిత సంబంధాలు ఉంటాయి కనుక గద్దరన్న బతుకుంటే బీజేపీ ఈ అవార్డు ఇచ్చినా కూడా తిరస్కరిస్తాడు. బీజేపీ ఈ అవార్డు ఇచ్చినా కూడా గద్దరన్న బతికి ఉంటే తిరస్కరించేవాడు. నాకున్న అంచనా ప్రకారం ఆయన మెంటాలిటీని తెలిసిన వాడిగా నేను చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే తను చనిపోయేంత వరకు కూడా బీజేపీకి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పక్షాలను కూడగట్టే ప్రయత్నం చేసింది తను. ఇక్కడే కాదు, వివిధ రాష్ట్రాల్లో కూడా బీజేపీని ఓడించాలి, బీజేపీ ఈ దేశాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తున్నది, ఆ ప్రజల మధ్యలో వైషమ్యాలు పెడుతున్నది అని చెప్పి బీజేపీ ఎంత ప్రమాదకారో అందరికి వివరిస్తూ తను ప్రచారం చేస్తున్న వ్యక్తి. ఆ క్రమంలో కూడా తను చనిపోయింది. అంతే తప్పించి రేపు గద్దరన్న ఏదో అవార్డు కోసం పాకులాడతాడనో, ఈ అవార్డు తీసుకుంటాడనో, ఉంటే తీసుకుంటుండే అనేది కూడా తప్పదు. అసలు నిర్ద్వంద్వంగా నాకు తెలిసి గద్దరన్న ఉంటే కనుక బీజేపీ ఇచ్చే అవార్డులను కూడా తిరస్కరిస్తుంటే ఆయన గద్దరన్నకు ఈ అవార్డు కూడా పెద్ద ఏ పనికిరాని వాళ్ళకి అవార్డ్స్ వస్తాయి ఇప్పటిదాకా. గద్దరన్న కాంట్రిబ్యూషన్ దేశంలో నలభై యాభై సంవత్సరాల నుంచి అద్భుతమైన కాంట్రిబ్యూషన్ ఉద్యమాలకు. ఇప్పుడు అందరు అందరి వరుసలు వచ్చిన తర్వాత గద్దర్కి అవార్డు ఇస్తే కూడా అది గద్దర్కు కూడా గౌరవం కూడా కాదు కదా అది. సో గద్దర్ ముందు ఈ అవార్డు అనేది చాలా తక్కువ. ఈ అవార్డులు గద్దర్ పేరే ఒక అవార్డు, గద్దర్కు పద్మశ్రీ, పద్మభూషణ్ ఈ అవార్డులన్నీ అంత ఎవరు అనుకోం. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు గద్దర్ని కించపరచడం, చనిపోయిన తర్వాత కూడా మనిషి క్యారెక్టర్ను అసెస్నేట్ చేయడం. ఇది ఓ వ్యక్తి చేసిన త్యాగాన్ని, ఆ వ్యక్తి ఇప్పటి వరకు ఉన్న ఒక కీర్తిని, అనుకున్న పేరును డిఫేమ్ చేయడం అన్నమాట చనిపోయిన తర్వాత. సో ఆ కుట్ర ఇప్పుడు మనం బీజేపీ చేస్తుందా, మరి ఎవరు చేస్తున్నా అనేది, ఆర్ఎస్ఎస్ చేస్తుందా అనేది బీజేపీ వాళ్ళ మాటలు బట్టి మనకు అర్థమవుతుంది.
అసలు ఈ పద్మ అవార్డులు ఇవ్వడం అనేది ప్రతి ప్రతి పద్మ అవార్డు, అంతకుముందు కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు బీజేపీ కావచ్చు, క్రమక్రమంగా రాజకీయ జోక్యం పెరుగుతుందని భావిస్తున్నారా మీరు? అందులో నిజంగా ప్రతిభావంతులకు ఏదైతే పద్మశ్రీ ఎవరికి, పద్మభూషణ్ ఎవరికి ఇట్లా రాసుకున్నారో దాని ప్రకారం ఇస్తున్నారా? ఇప్పుడు ఈ నిన్న సంజయ్ బండి సంజయ్ మాట్లాడిన దాన్ని బట్టి బీజేపీ వ్యతిరేకులకు మేము ఎందుకు ఇస్తాం అనే మాట మాట్లాడు అంటే రాజకీయ కారణాలే ప్రధానం అవుతున్నాయని భావిస్తున్నారు.
దీంట్లో ప్రధానంగా ఒకటి ఏంటంటే వాళ్ళకు అనుకూలమైన రాజకీయాలు మా మాట్లాడే వాళ్ళకు మాత్రం ఇస్తున్నారు. అట్లా అని చెప్పి ప్రతిభ లేని వాళ్ళకి ఇస్తున్నా కూడా మొత్తం అనలేం మనం.
నీకు చాలామందికి ఇచ్చారు, చాలామందికి వాళ్ళు ప్రతి సంవత్సరం సెలెక్ట్ చేసి ఒక్కొక్క రంగంలో నిష్ణాతులైన వ్యక్తులకే వాళ్ళు ఇస్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళకు అనుకూలమైన ఈయన మాకు పనికి వస్తాడా పనికిరాడా, ఈయన మనకు ఏ సెక్టార్లో పనికి వస్తాడు అని చూసుకొని ఇస్తున్నారు. రాజకీయంగానే ఇస్తున్నారు, పనికి వస్తాడు, ఎలిజిబిలిటీ ఉన్నారు. కానీ ఇంతకంటే ఎలిజిబిలిటీ ఉన్నవారు ఉన్నారు, మరి దాన్ని ఎవరు క్వశ్చన్ చేయాలి? ఎవరు క్వశ్చన్ చేయలేరు కదా. సో ఇప్పుడు కూడా మరి అదే ఇప్పుడు ఎందుకంటే కృష్ణమాదిగకి ఇచ్చారు. కృష్ణమాదిగకి ఇచ్చిన తర్వాత ఎవరు క్వశ్చన్ చేయం కదా, ఎందుకు క్వశ్చన్ చేస్తాం? కృష్ణమాదిగ గారు కూడా ఉద్యమాల్లో ఉన్నాడు కనుక సంతోషం అనుకుంటాం ఇచ్చినట్టు. ఇప్పుడు గద్దర్కి ఇయ్యలేమని చెప్పడం ఎందుకు? కృష్ణమాదిగకు ఇచ్చిన తర్వాత గద్దర్ నక్సలైట్ కనుక ఇయ్యలేమని చెప్పడం ఎందుకు? అంటే రెండింటికి ఏమన్నా గొడవ పెట్టడానికి? సో ఇవి ఇది ఈ రాజకీయం. ఇది కృష్ణమాదిగను ఇవ్వడం అందరు అందరూ ఆహ్వానిస్తున్నాం దాన్ని. కానీ ఈ సందర్భంలో ఆ విషయం చెప్పడం కరెక్ట్ కాదు. లేదు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చెప్పినా మరి వాళ్ళకి ఏం రాజకీయంగా వాళ్ళకి ఎక్కడ ఉపయోగపడుతున్నది, అట్లా ఉపయోగపడుతుండొచ్చు వాళ్ళకు. అట్లాంటి పరిస్థితి ఏమైనా బీజేపీని బీజేపీ చేస్తుందో ఏమో మరి. అట్లాంటి రాజకీయాలు చేస్తుంది బీజేపీ ఎప్పుడైనా కూడా. ప్రజల్ని విభజించి రెండు వర్గాల మధ్య, రెండు కులాల మధ్య వైషమ్యాలు పెట్టి తమ పబ్బలు గడుపుకోవడమే బీజేపీ చేస్తున్న పని. సో ఇప్పుడు కూడా బహుశా బీజేపీ ఏదో కుట్రకు తెరలేపిందని తెలంగాణలో మనం అనుకోవచ్చు.
బీజేపీ మత పోలరైజేషన్ చేస్తుంది, అదేవిధంగా తెలంగాణలో కుల పోలరైజేషన్ ఏమైనా చేసి చేస్తున్నదా? ఆ డౌట్ ఏమైనా ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ నువ్వు మత అన్ని ఇప్పుడు అధికారమే రావాలనుకున్నోడికి దేనైనా వాడుకుంటాడు. మతాన్ని వాడుకున్నాడు, మతం అయిపోయింది. నార్త్ నార్త్ ఇండియాలో వీళ్ళ మాట చెల్లుబాటు అయ్యే పరిస్థితి లేదు. ఇప్పుడు సౌత్కి వచ్చిండ్రు. సౌత్ లేని ఇన్ని రోజులు వీళ్ళకు పట్టించుకోలే, వేరే పార్టీలు ఉన్నాయి కనుక సార్ ఇప్పుడు కొంచెం చూద్దాంలే అనుకుంటారు. ఇక్కడ మతాన్ని తీసుకొస్తున్నారు, కులాలను తీసుకొస్తారు, ఇంకా వేరే వేరే జెండా తీసుకొస్తారు, ఇంకా నానా రకాల విభజన తీసుకొచ్చి వాడుకునే ప్రయత్నం చేస్తారు. దానికి అనుగుణంగానే వాళ్ళ పొలిటికల్ పదవులు మీరు అబ్జర్వ్ చేయండి. ఈ మధ్య కాలంలో రాజకీయంగా బీజేపీ ఇస్తున్న పదవులు ఓ ప్రముఖ వ్యక్తికి రాజ్యసభ ఇచ్చిండ్రు, నేను పేరు చెప్పాను కానీ, అంటే ఒక సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం మొత్తం మా దగ్గరికి తెస్తాడు ఈయన అని నమ్మకం. రేపు ఫ్యూచర్లో ఇంకో వ్యక్తి ఇంకో సామాజిక వర్గ వ్యక్తికి కూడా రాజ్యసభ ఇస్తారనే ప్రచారంలో ఉన్నది వాళ్ళు. సో ఇవన్నీ మాకు పనికి వస్తారనేది వాళ్ళ రాజకీయ వ్యూహం. రాజకీయ వ్యూహానికి అనుగుణంగానే బీజేపీ ఈ రాష్ట్రంలో బిహేవ్ చేస్తుంది. అదే మరి రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక పైసా కూడా ఎందుకు ఇస్తలేరు? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మనం చర్చ చేయాల్సింది ఏంటంటే, బయట ఉన్న వాళ్ళు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఎంత బడ్జెట్ ఇచ్చారు, బీజేపీ ఇతర రాష్ట్రాలకు ఎంత బడ్జెట్ ఇచ్చారు, ఎందుకు వివక్ష చూపెడుతున్నారు అనేది ఒక చర్చ కూడా మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు బీజేపీ మీద ఒత్తిడి పెరుగుతుంది, వీళ్ళు ఏం చేస్తారు అనేది. సో వీళ్ళకి అధికారం ఒక్కటే. అంటే ఏంటంటే టీఆర్ఎస్ ఉన్న రోజులు టీఆర్ఎస్కు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక్క నయా పైసా కూడా, అంటే రెగ్యులర్గా వచ్చే పైసలు తప్పించి, అన్ని రాష్ట్రాలతో సమానంగా వచ్చే పైసలు తప్పించి ఒక్క అనా పైసా అదనంగా కేటాయింపులు తెలంగాణ రాష్ట్రానికి చేయలేదు. అన్ని స్కీమ్స్ కేసీఆర్ గారు తెలంగాణలో ఉన్న వనరులతోనే చేసారు, తెలంగాణ ఉన్న వనరులతో నడిపించారు. చివరికి ఏం చేసారు, వాళ్ళు ఏమి ఇవ్వకుండా టైట్ అయిపోయేసరికి పరిస్థితి ఏం చేయలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న ఈ ఆర్థిక సంక్షోభానికి కేంద్ర ప్రభుత్వమే కారణం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎందుకు చేస్తలేరు? మనం ఇప్పుడు రాజకీయం మాట్లాడాలి కూడా రాజకీయాలు వేరు, రాష్ట్ర అభివృద్ధి వేరు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు రాష్ట్ర అభివృద్ధి అనేది ముఖ్యం కదా, నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు? సేమ్ మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎందుకు కేంద్రం నిధులు ఇస్తలేదని ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ అడగలేదు. ఒక్క మాట అడగలేదు కాంగ్రెస్ పార్టీ. కొత్త రాష్ట్రం పదేళ్ళు అధికారంలో ఉన్నది, కేంద్ర ప్రభుత్వం నిధులు ఎందుకు ఇస్తలేదని కాంగ్రెస్ పార్టీ కూడా ఒక్కనాడు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసిన పాపాన పోలేదు. అన్ని ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ని నిలదీసి తప్పించి కేంద్రం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. పోలవరంకు పోలవరం ముంపు బాధితులకు ఎట్లా పరిష్కారం చూపెట్టలేరు అప్పుడున్న వాళ్ళు. అట్లాగే కాళేశ్వరంకి సంబంధించిన కడుతుంటే కూడా దానికి జాతీయ హోదా ఇవ్వాలని అది ఇవ్వలేరు. పాలమూరుకు జాతీయ హోదా గురించి మాట్లాడలేరు, ఇంకా మిగతా ప్రాజెక్టుల గురించి మాట్లాడలేరు, ఏది కూడా మాట్లాడలేరు. అంటే రెండు పార్టీలు కలిసి మొత్తం ఈ తెలంగాణలో రాజకీయం చేస్తున్నాయి. రాజకీయ మొత్తం ఇప్పుడు ఈ ఆర్థిక పరిస్థితి దుర్మార్గానికి కారణమని చెప్పవచ్చు.
Thank you అండి క్రాంతి గారు.
Thank you.